మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. Suman TV Rythu అనే ఒక ప్రోగ్రాం స్టార్ట్ చేసి సేంద్రియ వ్యవసాయం సైడు అడుగు వేసి ప్రకృతి వ్యవసాయంలో రైతులు ఎన్నో అద్భుతాలు చేసే వాళ్ళను సుమన్ టీవీ రైతు అనే ప్రోగ్రాం ద్వారా ప్రపంచానికి పరిచయం చేయడమే సుమన్ టీవీ ఒక లక్ష్యంతో మేము ముందుకెళ్తున్నాం. ఈరోజు మనము ఇప్పెంటలో ఉన్నాము. ఇక్కడ రైతులు సేంద్రియ వ్యవసాయంతో ఈ ప్రకృతిలో చాలా అద్భుతాలు చేస్తున్నారు. వాళ్ళతో ఇప్పుడు మనం ఉన్నాము. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న, మీరు చెప్పండి, మీరు ఇంజనీరింగ్ చదువుకొని సేంద్రియ వ్యవసాయం సైడ్ అడుగు వేశారు. ఇప్పుడు సేంద్రియ వ్యవసాయము ఎలా చేసుకోవాలి, ఏంటి, మీరు ఎలా చేస్తున్నారు, ఏం పంట పెట్టారు, ఎన్ని ఎకరాల్లో పెట్టారు?
నేనైతే ఇప్పుడు 1 ఎకరా వరి పండించాము. ఇప్పుడు ఇక్కడ ఆ ప్లేస్లో ఉన్నది. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే మనము పురుగుల మందుల్ని అది కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఇవి సొంతంగా మనం కషాయాలు తయారు చేసుకోవడం వల్ల ఇది కూడా జీరో అయితే రూపీస్ ఏం కాదు. ఇప్పుడు కొన్ని కొన్ని వాటికి మనము కొన్ని తెగుళ్ళకి మనము కొనుక్కొని రావాల్సి వస్తుంది కొన్ని ఐటమ్స్, వాటికి మనకు ఖర్చు వస్తుంది. దాంతో పోలిస్తే ఇది చాలా బెటర్. అది మనకు 1/10 అంటే ఒక 100 భాగాలలో ఒక 10 భాగాలలో ఒక భాగము దీనికి ఖర్చు అయితే దానికి 90 భాగాలు, ఇది 9 భాగాలు ఎక్కువ ఖర్చు అవుతుంది అనమాట కెమికల్లో. అది కొన్ని హై కాస్ట్ ఉంటాయి. దీనికి మనము సొంత కష్టంతో మనం ఆకులు సేకరించడం కానీ, ఇవి శారీరక శ్రమ అనేది కొద్దిగా ఎక్కువ ఉంటుంది. దానికి శారీరక శ్రమ ఏమి ఉండదు. మనం డైరెక్ట్ మనకు అందుబాటులో టౌన్ ఉన్నది కాబట్టి టౌన్లోకి పోయి తీసుకుని వచ్చేదానికి వీలు ఉంటుంది. కానీ ఇక్కడ మనకు తోట దగ్గరనే కొన్ని ఆకులు దొరుకుతాయి. వేపాకు కానీ, కానుగాకు కానీ, ఇంకా ఇంకొక సైడ్ పోతే కింద వావిలాకు, తూటికాడ ఆకు, ఇట్లాంటివి ఒక్కొక్క సైడు మనకు ఒక్కొక్క ఏరియాలో, మా ఊర్లోనే ఒక్కొక్క ఏరియాలో దొరుకుతాయి. అవి సేకరించేసి దాన్ని అంతా చేసి మిక్స్ చేసేసి డ్రమ్ములలో వేయడము, దాన్ని ఒక 10 to 15 days process పొద్దున్నే సాయంత్రం కలపెట్టడము, ఇట్లా తయారవుతుంది అనమాట.
మిక్స్ చేస్తున్నారు.
ఇట్లా తయారైన కషాయంని ఒక్కొక్క కొన్ని దాంట్లోకైతే కన్నా మనం దాన్ని పిండేసేసి అట్లనే ఎక్స్ట్రాక్ట్ చేసేసి కొట్టేస్తాము. కొన్ని అయితే కన్నా 1 లీటర్ మోతాదుతో మనం ఒక్కొక్క స్ప్రేయర్కి అట్లా స్ప్రే చేయగలుగుతాం.
అంటే మీరు ఒక యువ రైతుగా ఇప్పుడున్న అంటే రైతులు చాలామంది పాతకాలంగా ఉండి చాలామంది కెమికల్స్తోనే వ్యవసాయం చేస్తున్నారు చాలా వరకు. అంటే మీరు ఇప్పుడు ఒక ఇంజనీరింగ్ చేస్తూ ఉద్యోగం చేస్తూ వ్యవసాయం వైపు వచ్చారు, సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. అసలు ఇప్పుడున్న రైతులకు మీరు ఏం చెప్తారు?
సేంద్రియ వ్యవసాయము చాలా లాభదాయకంగా ఉంటుంది కెమికల్తో పోలిస్తే. ఎందుకనంటే ఒకటి మనం ఆరోగ్యం పరంగా అవి ఎక్స్టెంట్ అంటే దాని లైఫ్ ఎక్స్టెన్షన్ అంటాం కదా, పంట లైఫ్ ఎక్స్టెన్షను ఒక 10-15 రోజులు. ఇప్పుడు ఒకవేళ కరువు వచ్చినా కానీ లేదా అధిక వర్షాలు వచ్చినా కానీ ఇవి దానికాడికి ఎక్కువ దెబ్బతిన్నదనమాట, తట్టుకునే శక్తి ఉంటుంది. ఇంకొకటి మనము వరి తీసుకున్నామంటే లైఫ్ స్పాన్ అంటే గింజ నాణ్యత అనేది ఎక్కువ కాలం ఉంటుంది మనం వాటితో పోలిస్తే. ఇది కూరగాయ కూడా మనము టమోటా అప్పుడప్పుడు మా ఇంటి వరకు మేము టమోటా కానీ మిర్చి కానీ బెండ కానీ వంకాయ కానీ ఇవి పెడతాము. మనం ఏమవుతుందంటే దాని యొక్క లైఫ్ స్పాన్ అనేది మనము 10-20 రోజులకు పెంచవచ్చు. మనం సేంద్రీయ వ్యవసాయం చేయడం వల్ల టమాటాకు ఒక 20 రోజులు లైఫ్ స్పాన్ పెంచవచ్చు. బెండ అనేది అది మనం తాజాగా, వంకాయ అనేది ఒక వారం రోజులు అట్లే నిల్వ ఉంటుంది. పచ్చిమిర్చి 10-15 రోజుల వరకు నిల్వ ఉంటుంది. కాయ త్వరగా చెడిపోదన్నమాట. ఇంకొకటి ఏంటంటే త్వరగా దానితో పోలిస్తే ఇది పెరగదు. దానికి టైము ఏ టైం ఎంత నిదానంగా పెరగాలనో ఆ లైఫ్ సైకిల్ ప్రకారం పూర్వం ఎలా ఉన్నదో లైఫ్ సైకిల్ దాన్ని అలా వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఇవి చేయడం వల్ల, ఈ కెమికల్తో చేయడం వల్ల ఏమవుతుందంటే దాని లైఫ్ సైకిల్ చేంజ్ అయిపోయి ఈ ఒకేసారి అధిక మోతాదులో దానికి న్యూట్రియంట్స్ అవన్నీ అందడం వల్ల ఏమవుతుందంటే అది సరసరసరగా పెరిగేసేసి త్వరగా పాడైపోతుంది. ఇది ఏంటంటే మనం ఎరువు ఈ కషాయాలు కొట్టడం వల్ల, ఎరువు ముఖ్యంగా ఎరువు వేయడం వల్ల మనం ఏంటంటే దానికి ఏ సమయంలో ఎంత మోతాదు కావాలనో అంత మోతాదు వరకే దానికి అందుతుంది. కాబట్టి దాన్ని నార్మల్ లైఫ్ స్టైల్లో వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట మనకు అది.
మీరు సేంద్రియ వ్యవసాయము కొద్దిగా కష్టం అంటున్నారు, ఈ కెమికల్స్ అయితే ఈజీగా పని అయిపోతుంది అంటారు. అంటే ఓ పక్క మీరు ఉద్యోగం చేస్తూ ఓ పక్క వ్యవసాయం చేసుకుంటారు, మీకు ఎలా ఉంది?
నాకు మార్నింగు 9:30 వరకు నాకు పొద్దున్నే వీలు పడుతుంది. సాయంత్రము 5, 5:30కు ఇంటికి రాగలుగుతాను. ఆ టైంలో సాయంత్రం అయితే అంటే మనం ఆకులు ఇవి సేకరించేసి, నేను టౌన్కి వెళ్ళినా కాబట్టి ఇంగువ ఒక్కొక్కసారి ఉపయోగపడుతుంది, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఈ పొగాకు ఇట్లాంటివి మనకు కావాల్సిన సరుకు ఈవినింగ్ తెచ్చుకోవడము, దాన్ని నైటే ప్రాసెస్ చేయడము, మనకు ఆ రోజు లేదంటే 2-3 రోజుల తర్వాత స్ప్రేయింగ్కు మనం ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఉంటాము. ఇప్పుడు ఉదయాన్నే వచ్చేసి మనం ఎక్కువ పెట్టలేదు కాబట్టి 1-2 ఎకరాలు పెడుతున్నాం కాబట్టి పొద్దున్నే మా ఇంట్లో నాన్నగారు నేను వచ్చేసి ఇద్దరము ఒక గంట కేటాయించినామంటే పొద్దున్నే ఉదయాన్నే లేచి వచ్చేసి స్ప్రేయింగ్ కూడా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనము ఇవి ఎరువులు అందు వేయాలన్నా కానీ మనం ముందుగానే రెడీ ఒక 2-3 రోజులు రెడీ చేసుకొని పెట్టుకొని ఉంటాము. ఇక్కడికి తీసుకొని వచ్చి ఒక 2 గంటల్లో మనం ఒక ఎకరానికి వేసుకునే వెసులుబాటు ఉన్నది మనకి.
ఇప్పుడు మీకు ఈ సేంద్రియ వ్యవసాయము కష్టతరంగా ఉందా, లాభతరంగా ఉందా, ఎలా ఉంది? ఏం చెప్తారు ఇప్పుడున్న రైతులకు?
సేంద్రియ వ్యవసాయం ఇప్పుడైతే ఏం కష్టతరం ఏం లేదు. స్టార్టింగ్లో ఏంటంటే మనకు భూమి సత్తువ ఎక్కువ లేకోకుండా ఈ కెమికల్ వాడడం వల్ల భూమిలో సత్తువ తగ్గిపోయినప్పుడు పంట దిగుబడి అనేది తక్కువ. సేంద్రియ వ్యవసాయం చేసినప్పుడు పంట దిగుబడి తక్కువ వస్తుంది. మనము ఎప్పుడు రెగ్యులర్గా ఒక సంవత్సరం మార్చి సంవత్సరము మనకు పశువుల ఎరువు ఉన్నది కాబట్టి ఎరువు వేయడం వల్ల ఏమున్నది అంటే మేము మనకు భూమిలో ఉండే నత్రజని కానీ, తర్వాత ఫాస్ఫరస్, భాస్వరము ఇవన్నీ ఒకటే కాన్స్టెంట్ లెవెల్. మనకు ఇక్కడ భూసార పరీక్ష కేంద్రము మనకు దగ్గరలోనే ఉన్నది. మాకు వాళ్ళు రెగ్యులర్గా ఇయర్లీ వేసవికాలంలో వస్తుంటారు. మేము చెక్ చేసుకొని ఎరువు తోలుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మాకు అదే లెవెల్గా మేము మెయింటైన్ చేస్తూ వస్తున్నాము.
ఏ ఏ పంటకు సేంద్రియ వ్యవసాయం చేస్తే ఎంత లాభం రావచ్చు రైతులకు?
ఇప్పుడు మనకు పసుపు తీసుకునేదంటే గిన ఒక 1 రూపీ పెడితే గిన 1.5 రూపీ అంటే 1 లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే 1.5 లక్ష వరకు, అంటే ఇప్పుడున్న రేటు ప్రకారం. అదే ఎక్కువ మనకు రేటు ఎక్కువ పెరిగే కొద్దీ ఆ లాభం కూడా పెరుగుతూ వస్తుంది అన్నమాట. సొంత విత్తనము పసుపుకు ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ వస్తుంది. విత్తనం కొనుక్కొచ్చినప్పుడు మనకు లాభం అనేది తగ్గిపోతుంది అన్నమాట. విత్తనం కాస్ట్ ఎక్కువ పెరుగుతుంది మనకి. ఎందుకనంటే మనం ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఉంటాయి, అక్కడ కొనుగోలు, ఇది దళారీ అవన్నీ ఉంటాయి కాబట్టి అక్కడ విత్తనం కాస్ట్ మనకు హై అవుతుంది కాబట్టి మనకు ఇక్కడ దిగుబడి వచ్చినా కానీ మనకు ఇక్కడ కనపరాదన్నమాట. అదే సొంత విత్తనం ఉన్నప్పుడు మనం ఒక 2 పర్యాయాలు వేసుకోవచ్చు సొంత విత్తనము. ఆ తర్వాత ఏమవుతుందంటే భూమి మార్పిడి జరగాలి కాబట్టి మనం పక్క ఊరు నుంచి విత్తనం కొనుక్కొని రావాల్సిందే. అదే వేసగిన మనదే వేస్తే గిన ఏమవుతుందంటే దిగుబడి తగ్గిపోతుంది అనమాట. ఇదే సాయిల్లో అవి ఉండడం వల్ల ఏమవుతుందంటే చీడపీడలను తట్టుకునే శక్తి తగ్గిపోతుంది అనమాట. వేరే పంట వరి అయితే గిన మనకు 40 నుంచి 50 వేలు వస్తుంది, ఒక 20,000 వరకు ఖర్చు వస్తుంది మనకు. టోటల్ దిగుబడితో మనకు వచ్చే డబ్బులు వచ్చేసి 50 నుంచి 60 వేల వరకు మనకు ఇప్పుడున్న రేటు ప్రకారము. లాస్ట్ ఇయర్ 65,000 కూడా వచ్చిన రైతులు ఉన్నారు. ఎందుకనంటే లాస్ట్ ఇయరు 16,000, 17,000 ఒక 8 బస్తాలకు ఇచ్చినారు కాబట్టి ఇప్పుడు ఏమైందనంటే మనకు అదే దిగుబడి ఉన్నా కానీ 12,000, 13,000 ఇట్లా ఇది రేటు డౌన్ కావడం వల్ల మనకు ఆధికం తగ్గిపోయింది.
అంటే ఓవరాల్గా ఏం చెప్తారన్న రైతులకు మీరు?
మనము ఒక ఊర్లో ఒక 10-15 మంది రైతులు వేసుకొని మనం ఓన్గా మార్కెటింగ్ బ్రాండ్ పెట్టుకొని చేసుకుంటే కనుక అధిక లాభాలతో, అంటే 1 రూపాయి మీరు పెట్టుబడి పెడితే 2 రూపాయల వరకు మనము ఆదాయం తెచ్చుకోవచ్చు. ఇప్పుడు మేము ఏమున్నది అంటే మేము ఇది తీసుకున్న వరి మేము ఓన్గా మేము ఎక్కువ అమ్మేది ఏమి ఉండదు. పసుపు ఒకటే మనం అమ్ముతాము. వరి మనం ఏం చేస్తామనంటే సొంతానికి వాడతాము, తక్కువ మోతాదులో అమ్ముతాము. కాబట్టి మనకు తెలిసిన వాళ్ళు మనం ఒక 1000 రూపాయలకు 1500 ఎక్స్ట్రా మనం అమ్ముకోగలుగుతాం. అదే మనం ఎక్కువ చేసి మనకు తెలిసిన వాళ్ళు ఉండి మార్కెటింగ్ ఉంటే గిన మనం ఏం చేయొచ్చు అంటే ఇప్పుడు జీలకర్ర మసూర బియ్యం వచ్చేసి 50-55 రూపాయలు కిలో పడితే గిన మనం 70 రూపాయలు 75 రూపాయల వరకు మనం అమ్ముకోగలగచ్చు. ఇదే రేట్లతో ఇప్పుడున్న రేటుతోనే మనం 70-75 రూపాయల వరకు అమ్ముకోగలగవచ్చు. అది కూడా మార్కెటింగ్ తెలిసిన వాళ్ళు, మనకు ఇవ్వచ్చు అనే వాళ్ళు, దాని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మనం అమ్ముకోగలగచ్చు.
అన్న, ఇప్పుడు మార్కెట్లో ప్రకృతి వ్యవసాయమే పండించిన కూరగాయలు అన్నీ అని చెప్తున్నారు రైతు బజార్లో కానీ చాలామంది ఏమంటున్నారంటే ప్రకృతి వ్యవసాయం అంటే కాదు, ఇవి కెమికల్స్తో పండించి ప్రకృతి వ్యవసాయం అని చెప్పి మోసం చేసి అమ్ముకుంటున్నారు అంటారు. అసలు ప్రకృతి వ్యవసాయం పండించిన కూరగాయలు ఎలా ఉంటాయి, ఆ ధాన్యం ఎలా ఉంటుంది, రసాయనికాలు పండించినవి ఎలా ఉంటాయి?
కూరగాయలను మనము ఒక విధంగానే ఎక్కువ కనుక్కోవచ్చు. నాణ్యత అనేది ఎక్కువ దీనికి కనపరాదు. మనము కెమికల్ది అయితే కన్నా ఎక్కువ షైనింగ్ ఉండి గ్లాసీ టైప్గా మెరుస్తూ ఉంటుంది. ఇది సాదాసీదాగానే ఉంటుందన్నమాట. ఇంకొకటి అది పొద్దున్నే బాగా ఉంటుంది, సాయంత్రం అయ్యేదలకి వాడ తగిలినట్టు ఉంటుంది. ఇది పొద్దున్నుంచి సాయంత్రం వరకు, ఇంకా మీరు కావాలంటే కన్నా మరుసటి రోజు సాయంత్రం వరకు అయినా కానీ కోసిన రోజు ఎలా ఉంటుందో మనకు 2-3 రోజుల తర్వాత కూడా అదే కలర్తో అదే విధంగానే ఉంటుంది. మనం దాన్ని బట్టి మనము బాగా ఎక్కువ టమాటా కానీ బెండకాయ కానీ, బెండకాయ ఎక్కువ మెత్తగా వాటికి ఉండి ఉంటుంది, ఇది కొద్దిగా హార్డ్గా ఉంటుంది. నలుపు వాటికి ఎక్కువ రావడము అవి ఉంటాయి. దీనికి అంత ఇదిగా ఏముండదు, సాదాసీదాగానే ఉంటాయి అన్నమాట. మనకు బెండకు ఎక్కువ టమాటాకు మనం బాగా కంపారిజన్ చేసి చూసి మనం పాయింట్ టు పాయింట్ చూస్తే గిన అర్థమవుతుంది అది వాళ్ళు నిజంగానే చేసినారా లేదా అనేది. ఇంకొకటి మనం తోటకి వెళ్ళి క్రాస్ చెక్ చేసుకోవచ్చు, ఆకుల ద్వారా కనుక్కోవచ్చు, లేదా మనం మెయిన్ ఆకుల ద్వారా కూడా కనుక్కోలేకపోయినా కానీ భూమిలో మనము భూమిని పరిశీలించినది అయితే ఏమైతే ఉన్నదో అక్కడి నుంచి ఎక్కువ వానపాములు బయటికి వచ్చి లోపలికి వెళ్ళడం ద్వారా మనకు చిన్న చిన్న రంధ్రాలు ఏర్పడి ఉంటాయి. అలా మనము భూమి గుల్లబారి ఉంటుంది. ఆ భూమి గుల్లబారి ఉండడం వలన మనము దాన్ని చూసి వీళ్ళు సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారా లేదా ప్రజలను మోసం చేస్తున్నారా అనే మనము బాగా కనుక్కోగలగవచ్చు.
అంటే ఇప్పుడు కెమికల్స్తో పండించిన భూమి ఎలా ఉంటుంది
అది గట్టిగా ఉంటుంది. కింద మనము నీరు పారుదల పారించినప్పుడు ఎక్కువ గట్టిగా ఉంటుంది. ఇది ఏమవుతుందంటే నీరు పారుదల పారించినప్పుడు దీని మనము సేంద్రియ పదార్థం పైన ఉండడం వల్ల దానికి వానపాముకు సేంద్రియ పదార్థం అనేది ఆహారము. మనం సేంద్రియ పదార్థము వేస్తాం కాబట్టి ఆ ఆహారం కోసం మనకు లోపల 4-5 అడుగుల లోపల భూమి లోపల ఉంటాయి కాబట్టి అక్కడి నుంచి మనకు రావడం వల్ల ఏమవుతుందంటే భూమి గుల్లబారినట్టు మెత్తగా ఉండి మనకు బాగా కనిపిస్తుంది. ఇంకొకటి గడ్డి ఈ సమస్య కూడా ఎక్కువ ఇవి తిరగడం వల్ల గడ్డి సమస్య కూడా మనం అధిగమించి ఉండొచ్చు.
అన్న? ఇప్పుడు మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు, మంచి దిగుబడి తీస్తున్నారు. మార్కెట్లో ఎలా ఉందన్న దీనికి డిమాండ్?
ఎక్కువ ఎక్కువ ఉన్నది. మా వాటితో పోలిస్తే గిన సేంద్రియ వ్యవసాయం చేసే వాటికి డిమాండ్ ఉన్నది. కాస్ట్ కూడా మనకి ఎక్కువ, 1.5 వరకు, అంటే 1.5 రెట్లు అధికంగా ఇచ్చి కొనుగోలు చేసే వాళ్ళు ఉన్నారు. మనకు కార్పొరేట్ కొద్దిగా ఇక్కడ మనకు ఇక్కడ కడపలో తీసుకునే వాళ్ళు ఉన్నారు. అధిక మొత్తంలో కావాలంటే మనం ఇక్కడ ఉండే పంట మొత్తాన్ని వాళ్ళకి 1.5 రెట్లు అధికంతో మనం ఇస్తున్నాము వాళ్ళకి. పసుపు వరకు ఇది వరి వరకు మేమే మా ఇంట్లో మా కుటుంబం వాళ్ళ వరకే మేము అడ్జస్ట్ చేసుకుంటున్నాము. వాళ్ళు ఎక్కువ కావాలని అంటున్నారు. ఇప్పుడు కూడా ఒకరు ఇద్దరు ఊర్లో రైతులు మారుతూ ఉన్నారు. వాళ్ళ ద్వారా అందరము పసుపు కానీ వేరుశెనగ కానీ ఇట్లా ఒక్కొక్క ఒక్కొక్క పంట ఒక్కొక్క. ఇప్పుడు మేము ఆల్రెడీ 2018 నుంచి స్టార్ట్ చేసాము. ఒక ఎకరా ఒక ఎకరా అట్లా ఇప్పుడు 4 ఎకరాలు చేస్తున్నాము. ఇట్లా వేరే రైతులు కూడా ఇప్పుడు వాళ్ళు అర ఎకరం నుంచి స్టార్ట్ చేస్తున్నారు, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. కాబట్టి ఒక రాబో 4-5 సంవత్సరాల్లో ఇప్ప పెంటలో నేను చెప్పగలుగుతున్నాను ఒక 20 ఎకరాల వరకు వరి కానీ వేరుశెనగ కానీ పసుపు కానీ ఇట్లా మేము అధిక దిగుబడి వచ్చి మాకు లాభాలు వచ్చేటట్టు మేము చేయగలుగుతాం. కెమికల్తో చేస్తే మనకి ఏముండదంటే దాని లైఫ్ స్పాన్ను తగ్గిపోవడం కాకుండా మనిషి ఆయురార్థం కూడా తగ్గిపోతుంది. ఎక్కువ జబ్బులు బారిన ఇప్పుడు గుండె జబ్బులు కావచ్చు, షుగర్ వ్యాధి అది కావచ్చు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు రావడము ఇలాంటివి మనకు చాలా జరుగుతున్నాయి. అప్పట్లో కంటి చూపు సమస్య కూడా ఇప్పుడు అధికమవుతుంది. చిన్నపిల్లల్లో అద్దాలు పెట్టుకొని ఉండడము, ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి అన్నమాట. మనం ఈ దీనివల్ల మనం రావడం వల్ల దీనిలో మన ఆరోగ్యమే బాగుపరచడం కాకుండా మనం దాన్ని అమ్మేసేసి ఇతరులకి, ఎదుటి వ్యక్తులకు కూడా ఆరోగ్యము బాగా ఉండాలని మన రైతు ధ్యేయంగా మేము పెట్టుకున్నాం.
అయ్యా చెప్పండి, మీరు ఏం పంట పెట్టినారు, ఎలా ఏం పంట పెట్టారు, ఎలా పండిస్తున్నారు, మీకు దిగుబడి ఎలా వస్తుంది సేంద్రియ వ్యవసాయంతో?
సేంద్రియ వ్యవసాయంతో బాగానే వస్తుంది. మనము ఆ పశువు దుక్కి 3 సార్లు పట్టు 5 సార్లు దున్ని బాగా మెత్తగా పనసపండు మాదిరి పెట్టి 10 టిప్పులు ఎరువు తోలుతాం. 7 పుట్లు అంటే 240 కేజీలతో 7 పుట్లు పశువు. అది పుట్టి వచ్చేసి మనము రైతు ధర 7,000 పోవచ్చు, 8,000 పచ్చిది. అది వాటా వాటం. కానీ ఈ 10 టిప్పులు ఎరువు బాగా చల్లేసి అంతా బాగా నీటుగా చేసి బాగా దాన్ని తేమలో ఆరినాక కొంచెం బాగా ఎద్దులు కట్టి మడకతో కూలి వాళ్ళను ఒక 6 మంది కానీ 7 మంది కానీ పెట్టి అడుక్కు ఒక కొమ్ము వేస్తా వస్తాం. అది అయిపోయినాక మళ్ళా నెల తర్వాత ఒక 2 మూటల ఆంధ్రపిండి, 2 మూటల యాపిండి వేస్తాం. ఇప్పుడు ఈ మాఘమాసంలో ఇప్పుడు బాగా ఊరకం, కార్తీక మాసంలో ఇప్పుడు మంచి మళ్ళా పిండి, ఆ యాపిండి, కానగ పిండి ఒక 5 మూటలు వేసినాం.
అయ్యా ఇంకొకటి, మామూలుగా ఈ కెమికల్స్తో పంట పండిస్తే బాగా దిగుబడి వస్తుందా? ఏమి ప్రకృతి వ్యవసాయం సైడ్ వెళ్ళి మీరు పంట పండిస్తే మంచి దిగుబడి వస్తుందా?
ఏరే పంటలకు ఈ అన్నీ కెమికల్ వాడచ్చు, కానీ పశువుగా ఏమి అనేది వాడేము. యూరియా కానీ ఫాస్ఫేట్ కానీ అట్లాంటిది ఏమి. అది సేంద్రియ ఇప్పుడు కానీ ఎప్పుడైనా సేంద్రియతో సమానమే. మనం ఏం వేసినా కూడా అది ఫాస్ఫేట్ వేసినామనుకో, అప్పుడు మనం ఉడకబెట్టినప్పుడు మనకు అవటం తక్కువ వచ్చేస్తుంది. కాబట్టి ఎరువుతోనే బాగా ఉండాలి, అంతవరకే. కొంచెము ఎర్రమచ్చ వస్తుంది. ఎర్రమచ్చ వచ్చినప్పుడు మనము ఈ కెమికల్ వాడకుండా ఏది సేంద్రియ వ్యవసాయంలో దశపత్ర కషాయం కానీ అట్లాంటిది వాడతాం అంతవరకు.
ఇప్పుడు మీరు ఈ ఎరువులన్నీ ఎక్కడన్నా కొంటారా, స్వయంగా మీరే తయారు చేసుకుంటారా?
మన పశువులు ఉన్నాయి, మనకు ఎద్దులు ఉన్నాయి. ఆ ఎద్దులు ఎరువు మన ఇది ఎనుములది రెండు కలిపి తోలేస్తాం. ఏరియా వాళ్ళది ఎవరిది కొనం. పిండి మాత్రము మనకు లేదు కదా, అవి తీసుకొచ్చుకోవాల్సింది. ఆ పిండి, కానగ పిండి, ఆంధ్ర పిండి ఇవన్నీ తెచ్చుకోవాల్సింది లెక్క పెట్టి. మనం ఫాస్ఫేట్ కానీ యూరియా కానీ దానికి ఏమీ కానీ వాడము అన్నమాట. అది ఎక్కువ మనం చేసినా చేయకపోయినా ప్రకృతితో సమానమే అది.
కొందరు తెలియక ఫాస్ఫేటు, యూరియా ఇవన్నీ వేస్తారు. అది ఇంకా మన చెయ్యి ఎత్తినంత పెరుగుతుంది, అది అవటం నిలబడదు ఉడికేసినప్పుడు. అది కొమ్ము సన్నంగా ఇంతలా ఉండి అంత సన్నంగా వచ్చేస్తుంది. మనది ఒక భాగం తగ్గిందనుకో 3 భాగాలు అట్టనే కొమ్ము చక్కగా నిలుకుంటుంది. ఫస్ట్ టేకూరుపేట, సెకండ్ ఈ పెంట బల్జపల్లె మన కడప మార్కెట్లో. మా భార్యకు నేను సేద్యం ఉండదు, నాకు 2-3 రోజులు అవ్వదు కొయ్యగాకని చెప్పిన మట్టికాయలు. లేదు కోసుకొచ్చి పెట్టేసింది. పెట్టేసి అట్టనే గంపలో పెట్టిన. 15 రోజులు పైన అవుతుంది. ఇప్పుడు కోసుకొచ్చిన అంటే మాదిరి ఉన్నారు. ఏకల వీరి వాళ్ళు, ఈ ప్రకృతి వాళ్ళు ఇద్దరు వచ్చినారు మా దగ్గరికి. వచ్చినాక వాళ్ళకి చూపించి వాళ్ళకి ఫోటోలు కూడా ఇచ్చిన. ఏమైంది ఇప్పుడు ఈ కషాయాలు వాడినేటి దడక్కన వాడిపోవు అన్నమాట. ఏ కాయగూర అయినా కానీ కనుక్కోవాలంటే ఎంత మొరటోడైనా చదువుకోనోడు కూడా ఈ ప్రకృతి చేసినటి వాడను మాత్రం వాడవు. అంత నువ్వు 15 రోజులు పెట్టుకో, నెల కూడా పెట్టుకో, వాడవు. ఇప్పుడు పద్దన్నే మనం కోసుకొచ్చిన కాయ మాదిరి ఉంటుంది. మీరు కనుక్కోవాలంటే ఎవరైనా ఏ ఆఫీసర్ అయినా కనుక్కోవాలంటే ఈ నాణ్యత తగ్గిపోయి ఉంటాయి. ఏది కెమికల్ వాడినటి. ఈ కెమికల్ వాడకుండా ప్రకృతి చేసినటి నువ్వు బాగా ఫ్రెష్గానే ఉంటాయి ఎప్పటికీ.
ఇప్పుడు ఉండే రైతులకు మీరు ఏం చెప్తారయ్యా?
మేము ప్రకృతి వ్యవసాయం చేయండి అయినా మన ఆరోగ్యాలు బాగుంటాయి. బయట తీసుకుపోయే వాళ్ళు గుడికి వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటాయి. మనం వరి పెట్టినామనుకో, వరి తీసుకుపోయే వాళ్ళు చేసుకున్నా కానీ వడ్లు తీసుకుపోయి ఆరోగ్యం బాగుంటుంది. వేరుశనగ తీసుకుపోయి కాయలు వాడినా ఆయిల్ తీసుకున్నా కానీ ఏదైనా బాగుంటుందని అందరికీ చెప్తున్నాం. మీటింగ్స్ పెట్టుకొని నెలకు ఒకతూరేమో ఊళ్ళో మీటింగ్స్ జరుగుతుంటాయి.
చూశారు కదండి, ప్రకృతి వ్యవసాయం సైడు రైతు వచ్చి వ్యవసాయం చేస్తే ఆరోగ్యంతో పాటు లాభాలు కూడా ఉంటాయి. అలాగే రసాయన మన కెమికల్స్ వైపు వెళ్ళి వ్యవసాయం చేయడం వల్ల ఎంతో పంటకు నష్టమే కాదు, పండించే రైతుకు కూడా నష్టం వస్తుంది. అలాగే ఆ పంటను తిన్న మనుషులకు కూడా వివిధ జబ్బులు వచ్చి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి రైతులు చెప్తున్నారు. ప్రకృతి వ్యవసాయం చేసి రైతు బాగా ఉండాలి, అలాగే ఆ పంట తినే ప్రజలు కూడా బాగా ఉండాలని చెప్పి ఇక్కడ రైతులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రంగాతో నాగమరెడ్డి, సుమన్ టీవీ, కడప.